అమ్మా! అయ్యగారు! అమ్మా! బిచ్చమమ్మా బిచ్చం!
ఆ?
అమ్మా! అన్నపూర్ణేశ్వరి!
సర్లే ఆగాగు. తీసుకో.
అమ్మా! ఏంటిది బిర్యానీనా?
అవును, బిర్యానీనే.
ఇంత ఉదయాన్నే ఇంట్లో బిర్యానీ చేశారా?
<laughs>
పర్లేదమ్మా. సర్లే, అలాగే ఏమైనా డబ్బులివ్వచ్చు కదమ్మా!
నీకు ఈ బిర్యానీ ఇవ్వడమే గొప్ప.
ఆ!
వెళ్ళు.
ఆ!
డబ్బులు కావాలంట.
ఏంటమ్మా?
వెళ్ళకుంటే తిరిగి తీసేసుకుంటాను.
ఆ! వద్దొద్దు, వదిలేమ్మా.
ఆ!
నాకిదే చాలు. ఆ!
మళ్ళీ రావద్దు, అలాగే వెళ్ళు.
అలాగే. దండాలమ్మా.
ఆ! వెళ్ళు. హ్మ్. ఆ! హాయ్.
ఏమ్మా! ఏమ్మా!
హ్మ్.
దామ్మా ఇట్రా.
ఆ!
రమ్మన్నానుగా. రామా! ఏంటలా చూస్తున్నావు? తొందరగా రా.
ఆ! వస్తున్నా. ఏంటయ్యా, ఉదయాన్నే కదా బిర్యానీ ఇచ్చాను.
ఆ!
మళ్ళీ వచ్చావేంటి? అంతేనయ్యా, మీలాంటి వాళ్ళకి ఒక్కసారిస్తే సరిపోదు.
ఆ! మీరు బిర్యానీ అంటారమ్మా దాన్ని?
అవున్రా, బిర్యానీనే. ఏమైంది?
ఏంటి? ఏమైందా?
ఆ!
ఆ బిర్యానీ ఎప్పుడుదమ్మా? ఎన్ని రోజుల క్రితం చేసిన బిర్యానీ అది? ఆ?
ఆ! నిన్న కాదు మొన్న, ఆ! 2 రోజులవుతోంది.
ఏంటమ్మా? 2 రోజుల ముందు చేసిన బిర్యానీని నాకిస్తావా నువ్వు?
హ్మ్.
భలే దానివమ్మా నువ్వు. బిర్యానీ ఓపెన్ చేయగానే ఏదో స్మెల్ వచ్చింది. సర్లే బిర్యానీయే కదా అని కక్కుర్తిపడి తిన్నాను. తిన్న వెంటనే కడుపులో తేడా చేసి వాంతులైపోయినాయి. వెంటనే హాస్పిటల్కి వెళ్ళాను. హాస్పిటల్కి వెళ్ళి ఇంజెక్షన్ చేయించుకొని మందులు మాత్రల పేరుతో 2000 లాక్కున్నారమ్మా. అసలు ఇలా ఎందుకైందో తెలుసా? అంతా నువ్విచ్చిన బిర్యానీ వల్లే.
హ?
ఎప్పుడో చేసిన బిర్యానీ అది నాకిచ్చి నా ప్రాణం తీయాలనుకున్నావు కదా. ఇప్పుడు చూడు, డాక్టర్ ఫీజు 500, మెడిసిన్ ఫీజు 500, మొత్తం కలిపి 1000 రూపాయలయ్యింది. నేను 100 రూపాయలు సంపాదించాలంటే ఎన్ని ఈదులు తిరగాలో తెలుసా నీకు? అలాంటిది నా చేత 2000 రూపాయలు ఖర్చు పెట్టించావు.
ఇలా చేసినందుకు నీకు తగిన శాస్తి జరుగుతుంది. సరే సరే, ఇప్పుడు నాకు ఆ 2000 ఇచ్చేసాయి.
హ? నేను నీకు 1000 రూపాయలియ్యాలా? ఎందుకు?
ఏంటి మళ్ళీ మొదటికొచ్చావు? నువ్విచ్చిన బిర్యానీ వల్లే నాకిలా అయింది.
ఉమ్.
నీ వల్లే నా ఆరోగ్యం పాడై డాక్టర్ దగ్గరికి వెళ్ళి 2000 చెల్లించుకొని వచ్చానని చెప్పాను కదా. నేను హాస్పిటల్కి వెళ్ళాను కాబట్టి సరిపోయింది. లేదంటే నా ప్రాణం పోయేదమ్మా.
అదంతా నాకు తెలీదు. నేనివ్వను. వెళ్ళు.
అలాగా? నీ దగ్గర ఎట్టా డబ్బులు వసూలు చేయాలో నాకు బాగా తెలుసు. నేను ఇక్కడే కూర్చుంటా.
ఆ! ఒరేయ్, ఎందుకురా ఇక్కడ కూర్చున్నావ్?
నువ్వు 2000 రూపాయలు ఇస్తేనే నేను వెళ్తా, లేదంటే ఇక్కడే కూర్చుంటా.
అయితే నేను పోలీసులకు ఫోన్ చేస్తానుండు.
అలాగే పిలు, ఎవ్వరొచ్చినా నేను ఇక్కడి నుంచి కదిలేదే లేదు. ఒక పాచిపోయిన బిర్యానీ ఇచ్చి నా ప్రాణం తీసేద్దాం అనుకున్నావు కదా నువ్వు.
అయ్యో! అయ్యో, వీడికేం చెప్పాలో అర్థం కావటం లేదే. వెళ్ళరా దయచేసి. ఎవరైనా చూస్తే బాగుండదు.
నువ్విచ్చిన బిర్యానీ తిని నాకు 2000 నష్టమైంది. నా డబ్బులు నాకిచ్చే, నేను వెళ్ళిపోతాను.
అయ్యో! అయ్యో, నేనిప్పుడేం చెయ్యాలి? వీడిలా చేస్తున్నాడు. హ్. రేయ్, ఇదిగో 1000 రూపాయలు. మిగిలింది రేపిస్తాను, లేచి వెళ్ళు.
సరే, నేనొక విషయం చెప్తాను, సరేనా?
ఉమ్.
ఇలా ఎవరైనా భిక్షాటనకొస్తే మంచి భోజనం పెట్టు, లేదంటే లేదని చెప్పు.
హ్మ్.
అంతేగాని ఇలాంటి పాచిపోయిన బిర్యానీలు పెట్టి మాలాంటోళ్ళ ప్రాణాలు తీయొద్దమ్మా. అవును, మీ ఆయన ఎక్కడా కనిపించట్లేదు?
ఎందుకు? ఆయన వేరే ఒక అమ్మాయిని తీసుకుని వెళ్ళిపోయాడు.
మరి నువ్విలా పాచిపోయిన భోజనం పెడితే అతను ఉంటాడా?
ఉమ్.
అందుకనే వేరే అమ్మాయిని తీసుకుని వెళ్ళిపోయి ఉంటాడు. సరే, వస్తా.
ఉమ్.
మర్యాదగా మిగతా 1000 రేపిచ్చేయ్.